T V ninety five news. Nellore జిల్లా కందుకూరు మండల పరిధిలోని మాచవరం గ్రామంలో సచివాలయం మరియు ఆ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని మంగళవారం కందుకూరు ఎమ్మెల్యే శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా సచివాలయంలో పనిచేసే సిబ్బంది హాజరును పరిశీలించారు. ప్రజా సమస్యలపై తక్షణమే స్పందించాలని, ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలను ప్రజలకు అందించే విధంగా ఉద్యోగులు పనిచేయాలని, సమయపాలన విధిగా పాటించాలని ఎమ్మెల్యే సచివాలయ సిబ్బందికి సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రత్నజ్యోతి మరియు ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఎక్కడున్నాడు ఇప్పుడు? ఇక్కడ అక్కడ పంచాయతీ అక్కడ ఇది ఉందా? సచివాలయం ఉందా? జరుగుతుందా? ఎవరున్నారు అక్కడ అటెండ్ అయ్యారు రీసర్వేకి?
అతను అటెండ్ అయ్యారో తెలుసు కానీ ఇంకెంతమంది అన్నది
ఒకసారి ఎంఆర్ఓ ఫోన్ చేయ.
మరి బయోమెట్రిక్ వేసి ఉంటారు కదమ్మా.
ఇంత ఇర్రెగ్యులర్గా ఉంటే ఎట్లా? మీరు సిక్ ఇది హాస్పిటల్ అంటున్నారు. నిన్న కూడా వేయలేదు. ఎందుకు వేయలేదు? ఆబ్సెంట్ వేయాలి కదా, ఎందుకు వేయలేదు? ఈరోజు పెట్టేస్తారు రెండు కలిపి. ఎందుకు వేయలేదు? ఇట్లా మీరు ఉంటే ఈ సచివాలయం స్టాఫ్ అన్ని ఊళ్ళో కంప్లైంట్ ఉంది, మీరు వస్తే సమాధానం చెప్పడం లేదని. ఈ ఊర్లోనే నాకు చాలా మంది అవుతా ఉన్నారు. ఈ సచివాలయంలో పట్టించుకున్నారు పట్టించుకోరు, ఎవరైనా వచ్చినా కూడా పాపం. ఇట్లా ఉంటే ఎట్లా మీరు? ఎవరు చూడండి, దీనికి రెస్పాన్సిబిలిటీ ఎవరు? మెమో ఇవ్వండి. ఫోన్ చేయవా? ఎవరు లేరు దీంట్లో కూడా లేవా ఫోటోలు?
పెట్టలేదు సార్, తెచ్చున్నాను సార్, మొత్తం తెచ్చిపెట్టున్నాను. సెక్రటరీ గారు మీరు వచ్చిన
చూడమ్మా, ఎండో రమ్మ నెలకు కూడా రాయమని మెమో ఇవ్వమని నెలకు కూడా. దీంట్లో కూడా లేవా?
మేడం లేదు లేదు సార్.
ఇదేనిది ఏందమ్మా? ఓకే, ఎండో రమ్మని చెప్పండి.
ఓపీ రిజిస్టర్ తీసుకోండి.
పర్లేదు పర్లేదు, నువ్వు కూర్చో.
లోపల
పర్లేదు పర్లేదు, కూర్చోండి. స్టాఫ్ ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
ఓపీ స్టాఫ్ వచ్చేసి వన్ ఫోర్ త్రీ జీవో ప్రకారము ఫోర్టీన్ మెంబర్స్ ఉన్నారు సార్.
పదమూడు మంది ఉన్నారు ప్రజెంట్.
ఉన్నారు సార్.
ఓకే, అందరూ ఉన్నారా? ఇదంతా
శ్రీనివాస్ గారు, సూపర్వైజర్స్ని స్టాఫ్ అందరినీ పిలవండి.
మేడం మేడం సేటు మేడం, ఆల్ స్టాఫ్ అందరు లోపల రమ్మంటారు.
ఒక పోస్ట్ మొత్తం వేకెంట్ సార్ మనకి.
ఎస్ఐ గారు
మీరు ఇచ్చారు కదా సార్ ఒక లెటర్.
ఉన్నారా మీ దగ్గర?
ఉన్నారు సార్. త్రీ మెంబర్స్ స్టాఫ్ నర్సులు అన్నీ ఉన్నారు సార్. ఈ వార్మర్ అన్నీ ఇక్కడే పెట్టుకుంటాం సార్. వ్యాక్సిన్ మొత్తం మేమే వేస్తాం సార్.
దీనికి మీకు ఏసీ ఫెసిలిటీస్ ఇవ్వరా మామూలుగా?
లేదు సార్, మనకి లేదు సార్.
ఆపరేషన్ థియేటర్ ఇస్తారు కావాలా లేదా?
అంటే అక్కడ ఉంది సార్, అది పని చేయదు సార్. అది ఆ తర్వాత మనకి ఏమి ఇవ్వలేదు.
మీకు మెయింటెనెన్స్ ఉంటుంది కదా, మా మెయింటెనెన్స్ నేర్చుకుంటే ఎక్కువ మెయింటెనెన్స్ అమౌంట్ వస్తుంది కదా మీకు.
అది చెప్పలేదు సార్, ఏసీ చెప్పలేదు సార్.
పిఎస్సి
ఈ పైపు పగిలితే మనం చేయించాము సార్.
ఈ టైల్స్ కూడా అప్ అండ్ డౌన్ అయిపోయింది.
ఇది మొత్తం ఇక్కడ ల్యాబ్ ఒక్కటే సార్ ఈ బిల్డింగ్ అంతా. ఇక్కడ నుంచి వచ్చి స్పుటమ్ శాంపిల్స్ పెడతారు సార్. నాకు అదొక ఇష్యూ ఉంది సార్. ఇక్కడ
ఏముంది
ఇక్కడ ఎంట్రన్స్కి బిల్డింగ్కి మధ్యలో గ్యాప్ వచ్చేసింది సార్ ఇక్కడ.
ఇదే ఇదేనా?
ఉమ్, ఇదే సార్.
అదే కుంగిపోయినాయి టైల్స్, మళ్ళీ తీసేయాలి.
అదే సార్, నేను మీకు ఇచ్చాను సార్ ఒకసారి లెటర్ కూడా ఇచ్చాను సార్. నేను అతను జేఈకి కూడా చెప్పాను సార్ నేను.
ఉద్యోగం హెచ్చరిస్తారు జేయిక దానిలో కూడా డబ్బులు పోయి ఉంటాయి, వాళ్ళకి ఆల్రెడీ ఇచ్చేసి ఉంటారు.
అది తెలియదు సార్, జేఈకి కూడా చెప్పాను సార్ నేను ఒకసారి.
పబ్లిక్ హెల్త్ డి పేమెంట్స్ అయిపోయి ఉంటాయి నాకు తెలిసి.
ఇది ఓన్లీ ల్యాబ్ సార్ ఇక్కడ.
ఇది వాళ్ళే కట్టారు. ఇప్పుడే ఉన్నావా? నీకు అసిస్టెంట్ ఉంటారా?
లేదు సార్, అక్కడ ఒకటే సార్. అన్ని ఎక్విప్మెంట్స్ అయితే ఉన్నాయి సార్.
అమ్మా, ఫైలా లేదు నవనా ఎవరు మీకు ఏదో బిల్డింగ్ రాస్తా,
అక్కడ ముందు కూడా మనం నడుస్తుంటే అంటే అయిపోయిందంటే ఓన్లీ స్లాబ్ కదండి వేసింది, మొత్తం డోర్స్ కట్టన్ ఏం వేయలేదు కదా.
అది కాంట్రాక్ట్
ఓన్లీ అండర్ మెయింటెనెన్స్ వదిలేసారు సార్ అది.
ఏదో ఒక డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తా.
అదే సార్, ఇది హెడ్ క్వార్టర్స్లో ఉంది కాబట్టి.